బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
Pawan Kalyan గారు Janasena పార్టీ తరపు నుంచి పిఠాపురం నియోజకవర్గంలో సుమారు ఫెర్టిలైజర్స్ కంపెనీ తరపున డీలర్స్ అయితే ఒక ముప్పై పైన సభ్యులు Janasena పార్టీలో పిల్లా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో Janasena ఎవరైతే నాయకులు ఉన్నారో కొణిదెల నాగబాబు గారి సమక్షంలో పార్టీ తీర్థం అయితే పుచ్చుకున్నారు. వాళ్ళు ఎందుకు Janasena పార్టీలో జాయిన్ అయ్యారు ఏంటి అనేది ఒకసారి వాళ్ళ మాటలు అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి శ్రీధర్ గారు, మీ మీ ఆధ్వర్యంలో సుమారు ముప్పై మంది ఫెర్టిలైజర్స్ డీలర్స్ Janasena పార్టీలో జాయిన్ అయ్యారు అంటున్నారు. ఏ ఉద్దేశంతో వాళ్ళు జాయిన్ అయ్యారు
Pawan Kalyan గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానన్న చాలా శుభపరిణామంగా తీసుకున్నారు. నిన్న కూడా దాదాపు అంబేద్కర్ జయంతి సందర్భంగా మూడు వందల మంది దళితులు Pawan Kalyan గారి ఆశయాలు సిద్ధాంతాలు నచ్చి మేము అంబేద్కర్ని ఎంతగా ప్రేమిస్తామో ఈరోజు మాకు అంబేద్కర్ లాంటి వ్యక్తి Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి మేము అందరూ జాయిన్ అవుతామని వారు చెప్పడం జరిగింది. వారందరూ జాయిన్ అయ్యారు, చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా పెస్టిసైడ్ డీలర్స్ వీళ్ళందరూ కూడా వీళ్ళు ముఖ్యంగా రైతులతో ఈ పిఠాపురం నియోజకవర్గం మూడు మండలాల నుంచి వీళ్ళందరూ కూడా ముఖ్యంగా చాలా రైతులతో చాలా మంచి సంబంధాలు కలిగి ఉంటారు.
మూడు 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 మండలాలు గొల్లప్రోలు, పిఠాపురం.
ప్రతిరోజు దాదాపుగా వందల్లో రైతులు వీళ్ళ దగ్గరికి వచ్చి అనేక ప్రొడక్ట్స్ కొనుగోలు చేయడం, వీళ్ళు అరువులు ఇవ్వడం, వాళ్ళతో ఒక సత్సంబంధం, ఒక కుటుంబంలాగా వెళ్ళే పరిస్థితి వీళ్ళకి ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా మేమందరూ Pawan Kalyan గారిని గెలిపించుకోవడానికి ఇప్పటివరకు మేము వెనక నుండి చాలామందికి చేస్తాం పార్టీలకి, ఈరోజు మేము డైరెక్ట్గా ముందుకొచ్చి చేస్తాము. మేము ప్రతిరోజు మా రైతు సోదరులందరికీ కూడా చెప్పి వాళ్ళందరినీ కూడా Janasena వైపు మేము తీసుకొస్తాము. Pawan Kalyan గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకునే దాంట్లో కీలక పాత్ర మేము పోషిస్తామని చెప్పేసి ఈరోజు మా డీలర్ సోదరులందరూ కూడా రావడం చాలా సంతోషం. వీళ్ళందరినీ కూడా నాగబాబు గారి దగ్గర తీసుకెళ్ళడం, ఆయన సమక్షంలో Janasena పార్టీకి ఆహ్వానించడం జరిగింది. వీళ్ళందరూ కూడా రేపటి నుంచి మేము చాలా అగ్రెసివ్గా పార్టీ కోసం పనిచేస్తామని చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నాకు నిన్న ఈ రోజుల్లోనే అనిపిస్తుంది మేము చాలా మెజారిటీ వైపు Janasena పార్టీ వెళ్ళి పిఠాపురం నుంచి దూసుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చెప్పండి. మీరు చెప్పండి, ఏ ఏ ఉద్దేశంతో మీరు Janasena పార్టీలో జాయిన్ అయ్యారు
Janasena యొక్క సిద్ధాంతాలు చాలా బాగున్నాయి. ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ఆయన ప్రజలకి, రైతులకి, కౌలు రైతులకి వాళ్ళకి ఇవ్వటం, అలాగే ఎన్నో సేవా కార్యక్రమాలకి ఆయన ముందుండి ఆయన సలహాలు ఇచ్చి చెప్పడం, ఏ విధంగా అయితే బాగుంటుందో ఆ విధంగా ఆయన చేయటం మాకు నచ్చి మేము మా డీలర్లు గొల్లప్రోలు మండలం, పిఠాపురం మండలం, కొత్తపల్లి మూడు మండలాల డీలర్లు అందరూ ఇది ఇప్పుడు వరకు మేము ఎప్పుడు వెనక నుండే చేసాము, ముందుకు రాలేదు. డైరెక్ట్గా వచ్చి మాకు చేయనంత వరకు ఎంతవరకు మెజారిటీ రావాలో అంతవరకు మేము చేద్దామనే ఆలోచనలో మేము.
చెప్పండి. పిఠాపురం ప్రజల స్పందన Janasena పార్టీ పట్ల ఏ విధంగా ఉంది?
బాగుందండి. Janasena మనకి Pawan Kalyan గారి ఆశయాలు, ఆశయాలకి యువత బాగా ఆకర్షితులయ్యి జనసేనకి విజయం చేకూర్చేలాగా అందరూ కూడా పనిచేస్తున్నారండి. ముఖ్యంగా నీతి నిజాతీ గల నాయకుడు, ఒక పార్టీ చీఫ్ ఎప్పుడు కూడా మన గోదావరి జిల్లాలో ఎప్పుడు కూడా పోటీ చేసిన సందర్భం అయితే లేదు. అలాంటిది ఒక పార్టీ చీఫ్ ఎప్పుడైతే పిఠాపురం ఎంచుకున్నారో మన పిఠాపురం అదృష్టం, మన ఇక్కడ ప్రజలు కూడా అదృష్టంగా ఫీల్ అవుతున్నారు. అలాగే ఉత్తర కాశీలోనేమో మోడీ గారు, మన పిఠాపురం పాదగేమో దక్షిణ కాశీగా వదిలుతుంది. ఇక్కడేమో Pawan Kalyan గారు, ఇద్దరు కూడా పోటీ చేయడం, అటు అటు మోడీ గారు ఇక్కడ Pawan Kalyan గారు ఇద్దరు పోటీ చేయడం చాలా శుభపరిణామం. అలాగే మన పిఠాపురాన్ని కూడా నేషనల్ లెవెల్లో తీసుకెళ్తారని మేము ఆశిస్తున్నాం. Pawan Kalyan గారు ఆ ఆశయాలు కూడా అలాగే ఉన్నాయి. పిఠాపురాన్ని ఒక టూరిజం హబ్ కింద, ఒక టెంపుల్ సిటీ కింద ఆయన ఆయన అన్నీ కూడా చెప్పారు. ఆయన ఏదైతే చేద్దాం అనుకున్నారో అవన్నీ కూడా పేపర్ మీద పెట్టి ప్రజలకి వివరించడం జరిగింది. ఆ వివరించిన తర్వాత ప్రజలందరూ కూడా ఎప్పుడు కూడా ఏ నాయకుడు కూడా మేము పిఠాపురాన్ని ఈ రకంగా డెవలప్ చేస్తామని కానీ ఎప్పుడు కూడా చెప్పిన దాఖలాలు లేవు. వచ్చి దండం పెట్టేసేసి వెళ్ళిపోయి నెగ్గిన తర్వాత మళ్ళీ ముఖం చాటేయడం తప్ప ఇక్కడ ఉన్న ప్రతి సమస్యని కూడా Pawan Kalyan గారు అడ్రస్ చేయడం జరిగింది. ఆ అడ్రస్ చేసిన తర్వాత ప్రజలందరూ కూడా ఆకర్షితులై ఓన్లీ మీరు ఎంత ఎన్ని లక్షలు ఇచ్చినా సరే జనసేనకే ఓటేస్తామని చెప్పడం కూడా జరుగుతుంది. ఈ ఈ ఈ చూసి ఉన్న పార్టీలు ఎత్తుగడలు అయితే ఉంటాయి. రానున్న రోజుల్లో ఇంకా చాలా చూస్తాము. ఎన్ని ఎత్తుగడలు వేసినా సరే Janasena పార్టీ అత్యధిక అత్యధిక మెజార్టీతో, అందరూ లక్ష లక్షలు అంటున్నారు, అత్యధిక మెజార్టీతో ఏ ఏ ఏ కార్యకర్త నోటంట అయినా సరే లక్ష మెజార్టీ ఉంటుంది. అత్యధిక మెజార్టీలో ఏ ఎమ్మెల్యే కూడా గెలని మెజార్టీతో ఈ Janasena పార్టీ అధ్యక్షుడు Pawan Kalyan గారు మన పిఠాపురం నియోజకవర్గంలో గెలుపొందడం ఖాయం. జై Janasena,
జై Janasena. కాబట్టి మీరు మీరు చెప్పండి, ఏ సిద్ధాంతాలు నచ్చి మీరు Janasena పార్టీలో జాయిన్ అయ్యారు?
Pawan Kalyan గారు సిద్ధాంతాలు నచ్చి ఇందులో జాయిన్ అయ్యామండి.
మీరు వదిలండి.
కాకపోతే మన బార్డర్లో సైనికులు ఎలాగైతే మన దేశాన్ని కాపాడడానికి ప్రాణాలకు తెగించి కాపాడతారో అలాగే మా Pawan Kalyan గారు గెలుపుకి మా ప్రాణాలన్నా ఇచ్చి మేము గెలిపించుకుంటామండి. అధిక మెజార్టీతో గెలిపించుకుంటామండి.
ఎలా ఉంది పిఠాపురం ప్రజల స్పందన, ఏ విధంగా ఉంది?
వన్ సైడ్ అండి పిఠాపురం. పిఠాపురం నియోజకవర్గమే కాదు, కొత్తపల్లి కాదు, గొల్లపల్లి కాదు, వన్ సైడ్ లక్ష మెజార్టీతోటే Pawan Kalyan గారు గెలుస్తారండి.
Pawan Kalyan గారు ఎలక్షన్ అయితే మాత్రం వన్ సైడ్ ఎట్టి పరిస్థితుల్లోనైనా లక్ష పైన మెజారిటీతో గెలుస్తారని చెప్పి ఇక్కడ ఉన్న ఎవరైతే ఫెర్టిలైజర్స్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఆనందాన్ని అయితే వ్యక్తపరుస్తున్నారు.
జై Janasena,
జై Janasena, జై Janasena, జై Janasena, జై.
జై Pawan Kalyan, జై Pawan Kalyan.
ఏ ఉద్దేశంతో మీరు Janasena పార్టీలో జాయిన్ అయ్యారు? మీ మైక్ వదిలేదు.
Janasena పార్టీలోకి ప్రధానంగా జాయిన్ అవ్వడానికి కారణం ఏంటంటే Pawan Kalyan గారు మన పిఠాపురం నియోజ నియోజకవర్గం పోటీ చేయడం గురించి మేము వైఎస్ఆర్సీపీలో వైఎస్ఆర్సీపీకి బ్రేక్ ఇచ్చారు, Janasena పార్టీ జాయిన్ అయ్యామండి. ఇందులో మాట్లాడేది ఏమీ లేదండి. Pawan Kalyan గారికి లక్ష ఓట్లు మెజార్టీ వచ్చిన తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను సార్.
అలా పిఠాపురం ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
స్పందన చాలా బాగుంది సార్. ఏంటంటే వేరే వేరే పార్టీ వాళ్ళు కూడా Janasena జాయిన్ అయ్యండి. ప్రతి ఒక్కరు కూడా Pawan Kalyan గారి మీద ప్రేమతో జాయిన్ అయ్యి లక్ష ఓట్ల మెజార్టీ గురించి ట్రై చేస్తారు ప్రతి ఒక్కరు కూడా.
రైట్, ప్రతి ఒక్కరు కూడా డీలర్స్ అయితే మేము ఇప్పటి వరకు పరోక్షంగానే మద్దతు తెలిపాం తప్ప ప్రత్యక్షంగా ఇప్పుడు ఎవరికి మద్దతు తెలపలేదు. మొట్టమొదటిసారి మేము Janasena అధ్యక్షులు Pawan Kalyan గారు పిఠాపురం నుంచి పోటీ చేయడం ఆనందంగా ఫీల్ అయ్యి మా వంతు తరపున ఆయనకి మద్దతు ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము స్వచ్ఛందంగా సుమారు ముప్పై మంది ఆయనకి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. దీనిలో భాగంగానే పార్టీలో కూడా జాయిన్ అవ్వడం జరిగిందని చెప్పి Pawan Kalyan గారు అయితే మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పి ఈ ఎవరైతే ఫెర్టిలైజర్స్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ ఆనందాన్ని అయితే తెలియజేస్తారు.
మా సీనియర్ డీలర్.
కెమెరామెన్ వెంకటేశ్వర శ్రీనివాస్, Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.